అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నామనిపిస్తుంది. అదేవిధంగా మీరందరూ ఎవరైతే ఈ ఎలక్షన్ కోసం, ఎన్నికల కోసం కష్టపడి పనిచేసే ప్రతి తెలుగుదేశం నాయకులు, ఇప్పుడు రాబోయే వాళ్ళు, వచ్చిన వాళ్ళు, అలాగే కార్యకర్తలు అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరందరూ కలలు కనే కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. అదేవిధంగా మీరందరూ నన్ను మీ సోదరులాగా ఆదరించి ఇంత అభిమానం చూపిస్తుంటే, ఇంతమంది వచ్చి అందరూ అనుకున్నట్టు ఏదో ఆశించి కాకుండా నాయకత్వ మార్పు కోసం మీరందరూ వచ్చి స్వచ్ఛందంగా పార్టీలో చేరడం ఇది చాలా మంచి పరిణామం అనిపిస్తుంది. అదేవిధంగా మీరందరూ ఎవరైతే చేరుతున్నారో ఆల్రెడీ ముందుగా ఉన్న తెలుగుదేశం నాయకులకి మీకు తెలుసు వాళ్ళు కష్టాలు, అవతలున్నా మీ అందరికీ మీ ఊర్లలో తెలుసు వాళ్ళు ఎంత కష్టపడ్డారో. కాబట్టి అందరూ సామరస్యంగా వాళ్ళని కలుపుకొని కలిసి మెలిసి ఎన్నికలు చేస్తేనే మనం ఈసారి విజయం సాధించగలం. అదేవిధంగా నా సోదరులు ఇక్కడ బుచ్చి మండలానికి అందరూ అంగీకరించి గోవర్ధన్ రెడ్డి అన్న, సూర్య శ్రీనివాసులు రెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు, అలాగే శేషన్న, హరికృష్ణ వీరందరినీ కలిపి ఒక కమిటీగా వేసి బుచ్చి మండలానికి మీ ఏ సమస్యలున్నా వాళ్ళతో చెప్పుకోవచ్చు అని చెప్పుకుంటూ ఈరోజు నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా దీనికంతా సహకరించిన ఈ సోదరులకి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీరి ఆధ్వర్యంలో బుచ్చి మండలంలో మీరందరూ కలిసి మలిసి పనిచేయాలని మీరందరినీ మరోసారి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన నన్ను, ఎమ్మెల్యేగా వచ్చిన మీ ముందుకు వచ్చిన నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని ఆయన్ని తిరిగి మనము మన అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి ఆయన ద్వారా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
కూడా కూర్చోవలసిందిగా 2 నిమిషాల్లో సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే 17వ వార్డు మరి కౌన్సిలర్ గారు తాత గారు కందికట్టు పెంచలయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే బుచ్చిరెడ్డిపాలెం సర్పంచులు, నాయకులు, ముఖ్య నాయకులు వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళు కూడా ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నామండి. అందరికీ నమస్కారం. అందరూ కూడా వెనుకున్న వాళ్ళు, పక్కన వాళ్ళు కూడా అందరూ కూడా ఆశీనులు కావాల్సింది. అందరూ కూడా 20 వార్డుల ఇన్ఛార్జ్, 13 గ్రామ పంచాయతీల యొక్క పంచాయతీ నాయకులు కూడా శాసనసభ అభ్యర్థిగా ప్రకటించడం మనందరికీ తెలిసిందే.
P Ankaiah, G Ramesh, K Srinivasulu, Dabbugutta Ramesh గారు, K Chennakeswarlu, K Venkateswarlu, D Ramesh, K Balaji, Balasubrahmanyam, K Venkatesh, I Subrahmanyam, T Narsaiah, V Sekhar, B Bala, CH Sivakumar Reddy గారు, పి సుకుమార్ రెడ్డి గారు, పి శ్రీధర్ గారు, పి మధు గారు, జి కార్తీక్, సిహెచ్ రమేష్.